కాలి మట్టెలు ఎందుకు ధరిస్తారు? స్త్రీలకు వివాహ సమయంలో కాలిమట్టెలు తరతరాలుగా వస్తోంది. స్త్రీలకు వివాహ సమయంలో కాలిమట్టెలు తొడుగు సంప్రదాయం తరతరాలుగా వస్తోంది. బంగారం ఖరీదనే కాకుండా దానిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తుంటారు. కాబట్టి కాలికి పెట్టరు. అందువలన కేవలం వెండితో మాత్రమే కాలి మట్టెలు తయారు చేయిస్తుంటారు. ఇక వివాహ సమయంలో తొడిగిన ఈ మట్టెలను స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయరు. ఒకవేళ అవి పాతబడి అరిగిపోవడం జరిగితే కొత్తవి తెచ్చుకున్న తరువాత మంచిరోజు చూసి మార్చుకోవడం జరుగుతుంది. వివాహానికి సంబంధించిన వివిధ ఆచారాలకు అసలైన అర్థాలు ఉన్నట్టే కాలి మట్టెలకు కూడా లేకపోలేదు. కాలు బొటనవ్రేలుకు రెండవ వ్రేలుకు మధ్య ఒరిపిడి జరగడం వలన రక్త ప్రసరణ సరిగ్గా జరగడమే కాకుండా మనోవికారాలు నియంత్రించబడతాయి. ఈ కారణంగానే మట్టెలు బొటన వ్రేలు పక్కన ఉన్న వ్రేలుకు పెడుతుంటారు. పూర్వం గృహస్థులు, సాధువులు, యోగులు మొదలైన వారు పాదుకలు ధరించడంలోని ఆంతర్యం కూడా ఇదే. భార్యాభర్తలు సమానమైన స్థాయిలో ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి, వారి కాపురం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోవాలని ఉద్దేశంతోనే మన పూర్వీకులు ఈ విధానాన్ని ఆచారంగా మార్చి మనకి అందించారు. మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలి? నన్నయ తిక్కన కాలంలో పురుషులు కూడా కాళివేళ్లకు మట్టెలు ధరించెడివారు. అరుదుగా ఈ కాలంలో కూడా అక్కడక్కడ కొందరు పురుషులు సకృత్తుగా మట్టెలు పెట్టుకోవడం కనిపిస్తుంది. వివాహిత స్త్రీలు కాళ్లకు మెట్టెలు పెట్టుకోవడం ఆచారం. వాడుకలో మెట్టెలు గా ఉన్న ఈ పదం నిజానికి మట్టెలు. కాలి బొటనవేలు పక్కనున్న వేలు స్త్రీలకు ఆయువుపట్టు వంటిది. దాని నుంచి విద్యుత్తు ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వేలు నేలకు తగలడం మంచిది కాదు. అలా తగలకుండా ఉండటానికే మెట్టెలు ధరించే సంప్రదాయం ఏర్పడిందని పండితులు అంటారు. ఇలా అనుకోవడానికి కారణం ఓ పురాణగథ. దక్ష ప్రజాపతి తన అల్లుడైన శివుడిని అవమానిస్తాడు. తన భర్తకు జరిగిన అవమానాన్ని చూసి కోపోద్రిక్తురాలైన దాక్షాయణి తన కాలివేలిని భూమిపై రాసి నిప్పు పుట్టించి అందులో తాను దహనమయ్యిందని పురాణాలు చెబుతున్నాయి. దీనిని అనుసరించే పై నమ్మకం ఏర్పడింది. అందుకే వివాహిత స్త్రీలు మెట్టెలు పెట్టుకునే ఆచారం వచ్చింది. మెట్లు ధరించడం ద్వారా కలిగే ప్రయోజనాలు. యాస్టరిస్క్ మెట్టెలు ధరించడం శుభసూచకం, మంగళకరం. యాస్టరిస్క్ మెట్టెలు వెండితో తయారైనవి. వెండి శరీరం మీద ఉంటే మంచిది. యాస్టరిస్క్ గర్భకోశంలోని నరాలకు, కాలివేళ్లకు సంబంధం ఉంటుంది. వేళ్లకు అంటిపెట్టుకుని ఉండే మెట్టెల వల్ల గర్భ సంబంధమైన ఇబ్బందులు కలగవు. పూర్వకాలంలోనే ఈ వాస్తవాన్ని కనిపెట్టిన మన మహర్షులు స్త్రీలు మెట్టెలు ధరించినట్లయితే పురుషునితో సమానంగా ఉంటుందని, అప్పుడు భార్యాభర్తల మధ్య పొరపొచ్చాలు రావని ఈ మెట్టెల ఆచారాన్ని ప్రవేశపెట్టారు.